Audio Jungle.
Star హీరోల సినిమాలు భారీ లాభాలు తెచ్చిపెడతాయన్న నమ్మకంతో థియేట్రికల్ హక్కులను డిస్ట్రిబ్యూటర్లు రికార్డు ధరలకు కొంటారు. ఫలానా హీరోకి ఎక్కువ మార్కెట్ లేకపోయినా సరే అతనికి ఉండే క్రేజ్ వల్ల లాభాల వర్షం కురుస్తుందన్న నమ్మకంతో భారీ పెట్టుబడి పెడతారు. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విషయంలో కూడా సరిగ్గా ఇదే జరిగింది. పవన్ కళ్యాణ్కు ఇప్పటి వరకు ఒక్క 100 కోట్ల షేర్ సినిమా లేకపోయినా సరే హరిహర వీరమల్లు సెంచరీ కొడుతుందని డిస్ట్రిబ్యూటర్లు నమ్మారు. పైగా ఇదొక హిస్టారికల్ ప్రాజెక్ట్ కూడా కావడంతో తప్పకుండా పెట్టిన పెట్టుబడికి రెండింతలు లాభం తెచ్చిపెడుతుందని ఆశించారు. తీరా రిలీజ్ అయ్యాక చూస్తే ఆ ఆశలన్నీ నీరు గారిపోయాయి. లాభాల సంగతి దేవుడెరుగు, పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఏర్పడింది. డబుల్ ప్రాఫిట్స్తో జేబులు నింపుకుందామని డిస్ట్రిబ్యూటర్లు ఆశిస్తే అందుకు భిన్నంగా భారీ నష్టాలతో లబో దిబోమంటూ ఏడవాల్సి వస్తుంది. జూలై 24న ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా అప్పుడే తట్టా బుట్టా సర్దేసే స్టేజ్కి వచ్చిందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. పెట్టిన పెట్టుబడిలో కేవలం సగం డబ్బులు మాత్రమే రికవరీ చేసి భారీ నష్టాలతో డిజాస్టర్గా నిలిచిందని సినీ పండితులు చెప్తున్నారు. రిపోర్ట్స్ ప్రకారం వరల్డ్ వైడ్గా ఈ సినిమా మొత్తం 5 రోజుల్లో 66 కోట్ల 30 లక్షల షేర్, 18 కోట్ల గ్రాస్ మాత్రమే రాబట్టింది. అందున ఐదో రోజు ఈ హరిహర వీరమల్లు కేవలం 1 కోటి 25 లక్షల షేరు, 2 కోట్ల 60 లక్షల గ్రాస్ మాత్రమే నమోదైంది. ఐదో రోజుకే ఈ సినిమా కలెక్షన్లు 1 కోటికి పడిపోయాయంటే వచ్చే వీకెండ్ కల్లా తట్టా బుట్టా సర్దేయడం పక్కా అని అంటున్నారు. ముందుగా వేసుకున్న అంచనాల ప్రకారం ఈ సినిమా తన టోటల్ రన్లో 70 నుంచి 72 కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేయొచ్చని చెప్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఈ సినిమా 55 నుంచి 58 కోట్ల నష్టాలతో డిజాస్టర్గా నిలవడం ఖాయమని సినీ పండితుల అంచనా. ఎందుకంటే రిలీజ్కు ముందు నెలకొన్న భారీ అంచనాల పుణ్యమా అని ఈ సినిమా వరల్డ్ వైడ్గా 127 కోట్ల బిజినెస్ చేసింది. ఈ లెక్కన ఈ Harihara Veeramallu break even target అందుకోవాలంటే 128 కోట్ల వరకు షేర్ వసూలు రాబట్టాలి. ఇప్పటి వరకు ఈ సినిమా 66 కోట్ల షేర్ రాబట్టింది. కాబట్టి సేఫ్ జోన్లో చేరాలంటే ఇంకా 62 కోట్లు రాబట్టాల్సి ఉంది. అయితే ఐదో రోజుకే ఈ సినిమా కలెక్షన్లు 1 కోటి ఫిగర్కు పడిపోయింది కాబట్టి అంత మొత్తం రికవరీ చేయడం అసాధ్యం. మహా అయితే మరో 5-6 కోట్ల షేర్ కలెక్షన్లు కలెక్ట్ చేయొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ రాబట్టడం కష్టమేనని ట్రేడ్ వర్గాలు తేల్చి చెప్పాయి. ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమా పక్కాగా 55 కోట్లకు పైగా నష్టాలు మిగిల్చడం పక్కా అని ట్రేడ్ నిపుణులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. అంటే పెట్టిన పెట్టుబడిలో ఆల్మోస్ట్ సగం డబ్బులు గంగలో కలిసిపోయినట్టేనన్నమాట.
ఈ లెక్కన హరిహర వీరమల్లు ఒక డిజాస్టర్ ప్రాజెక్టే. మరి టోటల్ రన్లో ఎంతవరకు కలెక్షన్లు కొల్లగొట్టగలదో వేచి చూడాల్సిందే.
Audio Jungle.